Hi friends, welcome to Viharayatra channel. మీకు ఏ మాత్రం మానవత్వం అన్నా ఈ వీడియోని ఫుల్గా చూడండి. అలాగే ఈ వీడియోని నలుగురికి షేర్ చేయండి. ఈ వీడియో స్టార్ట్ చేసే మొదలు ఒక లైక్ కొట్టండి, ఇది నలుగురికి తెలియాలి, అందుకు నేను ఈ వీడియో చేస్తున్నాను. మనకి కనిపిస్తున్న బ్యాక్ సైడ్ టెంపుల్ అనమాట. చాలా పురాతనమైన టెంపుల్, పూర్వం ఎప్పుడో రాజులు కట్టిండే టెంపుల్ అనమాట ఇది. ఈరోజు మనం దీన్ని చూస్తున్నాము. లోగా మనకి వెంకటరమణ స్వామి ఉంటాడు, వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట ఇది. ఈ టెంపుల్ ఎలా విధ్వంసమైందో, సంపద కోసము మన సంస్కృతిని మనము ఎలా నాశనం చేసుకుంటున్నామో ఒక్కసారి ఫుల్ వీడియో చూడండి, నలుగురికి తెలిసేలా షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు మనం వీడియో అయితే చూద్దాము, లోగాకి పోయి చూద్దాము. ఈ టెంపుల్ ఎలా విధ్వంసమైందో ఒక్కసారి చూద్దాం రండి గైస్. ఈ టెంపుల్ చూస్తుంటే నాకు చాలా బాధేస్తుంది. ఇలాంటి టెంపుల్ని మళ్ళీ పునరుద్ధీకరణ చేయాలి. మీరు నలుగురికి షేర్ చేయనారంటే ఈ టెంపుల్ మళ్ళీ ఇంకా పునరుద్ధీకరణ అయితే జరుగుతుంది అనుకుంటున్నాను నేను. ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. ఈ టెంపుల్ ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నది అంటే ఒక్కసారి చూడండి, ఎంత బాధ వేస్తుందంటే. చిత్తూరు డిస్టిక్ పుంగనూరు మండలం వనమలదిన్నె పంచాయతీ వనమలదిన్నె గ్రామం. వనమలదిన్నె ఇంకా మనకి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్న పురాతనమైన శివాలయం అంటారు. నెక్స్ట్ లేదు వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని చాలామంది అంటున్నారు. వెంకటేశ్వర స్వామి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఈ టెంపుల్ని మనం ఈరోజు రక్షించాలి గాయస్. ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. పుంగనూరుని ఇంకా మనకి ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఈ టెంపుల్ని. మనకి ఇదే దావ అన్నమాట. ఇక్కడ మనకి సబ్ స్టేషన్ ఒకటి గుర్తుపెట్టుకోండి. సబ్ స్టేషన్కి బ్యాక్ సైడ్ మనకి టెంపుల్ ఉంటుంది. పుంగనూరు ఇంకా వనమలదిన్నె రోడ్లో సబ్ స్టేషన్ ఉంటుంది. సబ్ స్టేషన్కి బ్యాక్ సైడ్లో మనకి ఈ టెంపుల్ అయితే ఉంటుంది గైస్. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఎంట్రన్స్లో అయితే ఉన్నాము. ఇక్కడ మనకి ధ్వజస్తంభం యా పరిస్థితిలో ఉందో ఒక్కసారి ఆలోచించండి. ఒక ధ్వజస్తంభం ఇంత విధ్వంసమైందంటే దీని కింద ఎంత నిధి ఎత్తినారు అనేది ఆలోచించండి. నిధి ఎత్తితే ఎత్తినారు, దీన్ని మళ్ళీ డెవలప్మెంట్ చేద్దాము అని కాస్తైనా ఇంకిత జ్ఞానం ఉందా మన వాళ్ళకి లేదు. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి గరుడ స్వామి ఉంటారు. చూడండి, ఇక్కడ మనకి గరుడ స్వామి ఉన్నారు. గరుడ స్వామికి ఆపోజిట్లో మనకి వెంకటేశ్వర స్వామి ఉంటారు. చూద్దాము. చూడండి, టెంపుల్ లొకేషన్ అయితే ఇలాగుంది. ఇక్కడ మనకి ఈశాన్యంలో కూడా మనకి రాగి చెట్టు అయితే మలిచింది. చాలా అద్భుతమైన టెంపుల్ అని చెప్పుకోవచ్చు. అద్భుతమైన టెంపుల్ అయినా కూడా మన వాళ్ళు ఎంత విధ్వంసం చేశారంటే ఒక్కసారి మీరు చూడండి గైస్. చూడండి ఎలా తవ్వి ఇక్కడ నిధులు ఎత్తుకొని వెళ్ళారో. నిధులు ఎత్తుకొని వెళ్ళారు కానీ ఈ టెంపుల్ని కాస్తైనా మళ్ళీ డెవలప్మెంట్ చేద్దాము అనే ఆలోచన మన వాళ్ళ దగ్గర లేదు. చూడండి, ఇక్కడ మనకి పాము కుసుమ కూడా ఉంది. అంటే ఈ టెంపుల్లో పాము కూడా ఉందన్నమాట. పాము ఉన్నా కూడా ఇలాంటి రాక్షసులని ఏమి చేయలేకపోయింది. అంటే ఇక్కడ మనకి రాగుమాన్ ఉంది. ఇక్కడ చాలా త్రవ్వకాలు అయితే బాగా తవ్వారు, ఉండే నిధి అంతా ఎత్తుకొని పోయారు. చూడండి గైస్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ వల్ల ఒక టెంపుల్ మళ్ళీ పునరుద్ధీకరణ జరుగుతుంది అంటే ఖచ్చితంగా షేర్ చేస్తారు అబ్బా. చూడండి, చాలా పురాతనమైన టెంపుల్ ఎలాగుందో ఇప్పుడు. ఈ టెంపుల్ చూస్తుంటే నాకైతే చాలా బాధ వేస్తుంది గైస్. అందుకే నేను వీడియో అయితే చేస్తున్నాను. మీరు కూడా నలుగురికి చేరేలా తెలిసేలా షేర్ చేస్తారని, ఈ వీడియోని లైక్ చేస్తారని, మీరు లైక్ చేసినంత ఈ వీడియో ఇంకా రీచ్ అయితే నలుగురికి చేర చేరడం అయితే జరుగుతుంది. ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, ఇంకా కొందరికి తెలిసేలా మీరు వాట్సాప్లో కూడా షేర్ చేయండి. ఈ టెంపుల్ మళ్ళీ ఇంకా పునరుద్ధీకరణ జరగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకున్న వాళ్ళైతే ఈ వీడియోకి లైక్ చేసి అలాగే ఈ వీడియో నలుగురికి తెలిసేలా షేర్ చేస్తారు. చూడండి గైస్, ఇక్కడ మనకి వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. వెంకటేశ్వర స్వామికి పక్కలో మనకి అమ్మవారు ఉన్నారు. ఈ పక్క అమ్మవారు ఉండాలి, ఈ పక్క ఉండే అమ్మవారు ఎక్కడున్నారో ఒక్కసారి ఆలోచించండి. చూడండి, ఎత్తుకునే నిధి ఎత్తుకుని అమ్మవారికి చేయించేసి రెండు చేయించేసి ఎక్కడ పారవేసినారో చూడండి. మళ్ళీ అప్పుడప్పుడు పూజలు చేస్తుంటారంట. అవి ఎందుకు పూజలు చేస్తున్నారో ఏమో, ఇంత విధ్వంసం చేసి. నాకైతే చాలా బాధ వేస్తుంది గైస్. మీరు కూడా ఈ వీడియో నలుగురికి తెలిసేలా షేర్ చేస్తారని నేనైతే భావిస్తున్నాను. ఈ టెంపుల్కి ఉండే ఆస్తులు కానీ ఇంకా ఏమన్నా ఈ టెంపుల్కి ఉండే ఆస్తులు భూములు ఇంకా మీరు చేసే షేర్ వల్ల ఈ టెంపుల్కి ఉండే ఆస్తులు ఇంకా ఏమన్నా భూములు ఉంటే అవన్నీ మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. మీకు ఆ దేవదేవుడు మంచి చేయాలని కోరుకుంటూ ఉన్నాను. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ షేర్ చేయండి.